హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో Rythu Bandhu గురించి తెలుసుకుందాం. Rythu Bandhu నేడే పడే వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలో ఉండే రైతులకి శుభవార్తను చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు సుమారు 64 లక్షల మందికి Rythu Bandhu వేస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. వచ్చే సీజన్లో రైతు భరోసా పేరుతో వస్తాము, దానికి సంబంధించి త్వరలో కొన్ని మార్గదర్శక విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా 8 లక్షల మందికి Rythu Bandhu రావాల్సింది ఉంది, వారికి కూడా వేస్తామని చెప్పడం జరిగింది. నిన్న చూసుకున్నట్లయితే 4 ఎకరాల 35 గుంటల నుంచి 5.5 ఎకరాల వరకు అయితే Rythu Bandhu వేయడం జరిగింది. నేడు ఈ 5.5 ఎకరాల నుంచి ఆ పైన భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారికి Rythu Bandhu పడే అవకాశం అయితే ఉంది. ఎకరానికి 5,000 చొప్పున వేయడం జరుగుతుంది. గతంలో Rythu Bandhu విషయంలో చాలా అవకతవకలు జరిగాయి. కాకపోతే ఈ సీజన్లో మేము పాత పద్ధతిలోనే అందరికీ వేస్తామని చెప్పడం జరిగింది. ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వచ్చే సీజన్కి మాత్రం సీజన్ మధ్యలో లేదా సీజన్ ఎండింగ్లో రైతు భరోసా వేస్తామని చెప్పడం జరిగింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో.